జై శ్రీరామ్ జై శ్రీరామ్ నిన్నటి రోజున గౌరవ ముఖ్యమంత్రి పదవిలో ఉన్నటువంటి మన ముఖ్యమంత్రి గారు కొంతమందికి మాత్రమే వాళ్ళ పార్టీ పేరే కానుగల గ్రేస్ అలాంటి కానుగల గ్రేస్లోకి వెళ్ళినటువంటి మంత్రి గారు ముఖ్యమంత్రి గారు మా హిందూ భావజాలాన్ని మా హిందువుల మనో ధైర్యాన్ని మనో భావాలను ఇంత దారుణంగా కించపరిచే విధంగా మీకు నోరెలా అయ్యా హనుమంతుడు అంటే ఎవరయ్యా సీతమ్మ తల్లికి తెలుసు కదా రామాయణం తెలుసు కదా భారతదేశంలో పుట్టి పెరిగి ఒక రాష్ట్రానికి ముఖ్యమంత్రి స్థాయితో అయినటువంటి నీకు హిందువుల యొక్క ధర్మం గురించి తెలవదా అని ఈరోజు మేము ప్రశ్నిస్తున్నాం సృష్టిలో ఉన్నటువంటి ప్రతి ప్రాణిలో దేవుళ్లను పెతుక్కునే సాంప్రదాయం సంస్కృతి హిందూ ధర్మానికి మేము అందరినీ గౌరవిస్తాం అన్ని ప్రాణులకు విలువిస్తూ అన్ని ఖనిజాలకు విలువిస్తూ మన సృష్టిని కాపాడే ధర్మమే హిందూ ధర్మం అలాంటి హిందూ ధర్మాన్ని కించపలసినటువంటి సీఎం గారు ఖబర్దార్ రానున్న రోజులలో మా భారతీయ జనతా పార్టీ తరఫున హిందూ మనోభావాలను కించపరిచేటువంటి ఎలాంటి నాయకున్నైనా ఏ స్థాయి నాయకున్నైనా ఉపేక్షించేది లేదు ఖచ్చితంగా చెప్తున్నాం హిందూ ధర్మాన్ని హిందువుల మనోభావాలను కాపాడే పార్టీ భారతీయ జనతా పార్టీ ఖబర్దార్ సీఎం గారు ఇంకొకసారి మా హిందూ దేవతల గురించి హిందూ ధర్మం గురించి హిందూ ప్రజల గురించి మాట్లాడేటప్పుడు నోరు జాగ్రత్త మేము ఒకటే చెప్తున్నాం భారతదేశం అఖండ భారతదేశం ఏర్పడిందే హిందూ సాంప్రదాయం సంస్కృతి కూర్ని అలాంటి దేశ పునాదులకు నాంది అయినటువంటి హిందూ సాంప్రదాయాన్ని అవమానిస్తే ఏ పార్టీ నాయకునైనా వదిలిపెట్టే ఆసక్తి లేదు రానున్న రోజులలో వచ్చేదంతా ఇప్పటికే మీకు దేశ ప్రజలందరికీ తెలుస్తుంది హిందూ ధర్మాన్ని కాపాడేటువంటి భారతీయ జనతా పార్టీ ఆశయమైనటువంటి ప్రతి ఒక్క రాష్ట్రంలో చూస్తున్నాం మొన్న కూడా బీహార్ ఎలక్షన్లలో కూడా చూసినాం అయ్యా ఒక మతానికి ఒక వర్గానికి కొమ్ము అటువంటి సీఎం గారు తస్మాత్ జాగ్రత్త రాన్న రోజులన్నీ హిందువులయ్యే హిందువుల మనోభావాన్ని దెబ్బతీస్తే మాత్రం నీకు పుట్ట గదులు ఉండయి మేము కాలానికి అనుగుణంగా రకరకాల మాలలు వేస్తాం ఎందుకోసం ఎత్తున్నాం మన సంస్కృతి సాంప్రదాయాలతో పాటు అందులో ప్రతి ఒక్క దాంట్లో సైన్స్ తాగుందయ్యా ముఖ్యమంత్రి గారు మీలాగనే ఇంతకు ముందు ఉన్నటువంటి ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే మినిస్టర్ గారు కూడా నేను ఏ దేవుని నమ్మ అన్నాడు అలాంటి వ్యక్తిని తీసుకొచ్చి హనుమాన్ దీక్షలో పెట్టి హనుమాన్ జపం చేయించినటువంటి దమ్మున్న సత్తా ఉన్న భారతీయ జనతా పార్టీ కూడా ఏదో దయచేసి ఒకటే ప్రతి పార్టీ నాయకుని కూడా చెప్తున్నాం మీరు కానీ మా హిందూ ధర్మాన్ని మా ఐదవ ధర్మాన్ని కించపరిచే విధంగా మాట్లాడితే ఊరుకునేది లేదని హెచ్చరిస్తూ ఈ విషయం మీద వెంటనే హిందువులకు క్షమాపణ చెప్పాలని సీఎం డిమాండ్ చేస్తూ